ఏ ఆగు ఆగు ఆగు, లుంగి కట్టుకుని వచ్చేతనా.
ఇలా చూడు, నువ్వు అడిగే మాటలకి అది ఊరేసుకొని చావాలి, లేదంటే నిన్ను చంపేస్తాను. రా, వెళ్ళవయ్యా, వెళ్ళడుగు.
అలాగే తప్పకుండా.
ఏమే పంచమి, బయటికి రావే.
బయటికి రావే,
ఏంటే దాక్కున్నావా? బయటికి రా.
బయటికి రావే అంటే, రావే అంటే ఇక్కడికి వచ్చి నిలబడు.
పిలవయ్యా, రావే, రమ్మంటుంటే. ఎక్కడే ఆ పోరంబొక్కులుడు నీ కొడుకు?
వాడు అక్కడే ఎక్కడో ఉండుంటాడు.
మేము చూసాం ఆ సముద్రం లేడాడు.
ఆ, ఇలా చూడు, చివరిసారిగా చెప్తున్నాను, నా కూతురనక నీ కొడుకు కుక్కలా తిరిగాడే అనుకో.
కాళ్ళు చేతులు కట్టేసి కత్తితో పొడి చేసి సముద్రంలో విసిరిపారేస్తాడు నా కొడుకు.
ఆ ఆ ఇన్నాళ్ళకి ఇప్పుడే బాగా అడిగావు, అడగవయ్యా.
వాడు ఇంకెప్పుడు అలా చెయ్యడయ్యా.
దానికి పెళ్లి సంబంధం కుదిరింది.
దానికి పెళ్లి నిశ్చయమైపోయింది.
ఏంటి?
ఎంతకు మించి నీ కొడుకు ఏదైనా చేశాడంటే నా పెళ్ళం ఊరుకోదో, జాగ్రత్త.
ఆ ఆ
నేను చెప్పేది నమ్మండి, ఇంకెప్పుడు వాడు అలా చెయ్యడు.
ఓ
మీ అమ్మ చచ్చిపోయిన తర్వాత నిన్ను మా అమ్మ పెంచిందని చూస్తున్నాను. నీ కొడుకు ఇక్కడెక్కడైనా కనిపించాడంటే చంపేస్తాను. వాడెలా బుద్ధిగా ఉంటాడు? కర్రకి చీర కడితే కూడా దాన్ని చూస్తాడు కదా నీ కొడుకు. తల్లికి తగ్గ కొడుకు.
ఇలా చూడండి, అనవసరమైన మాటలు మాట్లాడకండి.
అవును, మేము అనగానే నీకు రోషం వచ్చేసింది.
హే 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 హే.
ఏమే, నీ అక్క పార్వతి ఈ ఊరంతా తిరిగి తిరిగే కదా వాణ్ణి కనది. నువ్వు తక్కువ దానివేం కాదులే, కన్నది అలాగే ఉంది, పెంచింది అలాగే ఉంది.
ఏమన్నారు? పిచ్చిగా ఉన్న మా నాన్ని ఇక్కడి నుంచి మీరందరూ కలిసి తరిమినప్పుడు నేనిక్కడే చూస్తూ ఉన్నాను కదా మరి. ఏయ్, ఇలా చూడు, నేను కూడా ఈ కత్తి పట్టుకొనే ఈ ఊరికొచ్చాను.
మాట్లాడదు మాట్లాడదు మధ్యలో కత్తి తీసిందేంటి?
నా కొడుకు ఒంట్లో గనక ఒక చిన్న ఘాటు పడినా కూడా నిన్ను చంపి సముద్రంలో పడేనే, ముక్కలు ముక్కలుగా నరికి ఈ ఇసుకలోనే పారేస్తాను.
అయ్యయ్యా అమ్మా, అయ్యయ్యా అమ్మా.
నేను ఎంతో ఓరు పడుతుంటే మా అక్కయ్య చాలా మంచిది, తను చెడ్డది కాదు.
అబ్బా,
అలాగే నేను కూడా, తెలుసుకో.
ఏ వచ్చేవే వచ్చే, వెళ్ళిపోదాం, వచ్చేవే వచ్చేవే.
ఇది ఆ సముద్రపు తల్లి మీద ఒట్టు, ఆ సముద్రపు తల్లి మీద ఒట్టు.
అమ్మా వెళ్ళకు, పొడిచేస్తుంది.
ఏమే
వెళ్ళిపోదాం దావే, వచ్చే వద్దు వద్దు వచ్చే రమ్మంటున్నాను కదా.
వదలవయ్యా.
అమ్మా అయ్యా అయ్యా నన్ను ఎందుకు చేసావా? అమ్మో నా వల్ల కాదు అమ్మా.
ఏయ్,
ఏ పంచమి, నీ కొడుకెక్కడే? నాకు పెళ్లి చేద్దాం అనుకున్న పిల్లని చెడగొట్టాడంటే ఆ నరికేస్తానని చెప్పు.
ఏరా, నన్ను ఏమే అని పిలుస్తావా? నీ అమ్మని ఏమని పిలుస్తావరా? నీ తల్లికి చేసిన శాస్తే నీకు ఇస్తానుండు.
నువ్వేం చేస్తావు నేను చూస్తానే.
చంద్ర, గొడవ పడకుండా బయటికి వెళ్ళిపోవడం చూడు.
ఏ పోవాయా.
ఊరికే వాక్కుండా బయలుదేరవయ్యా. అరుణకి తెలిసిందే అనుకో.
పీకుతాడు. మీరాడికి తొత్తులే కదా, ఎలాండయ్యా?
ఏంటే వాగుతున్నావు?
ఏయ్,
ఏయ్ వెళ్ళమంటుంటే పోవయ్యా, పో వెళ్ళు.
చంద్ర, మందు కొట్టావే అనుకో, ఒక మూలకెళ్ళి ముడుచుకుని పడుకోవాలి, అంతేగాని ఇలా వాక్కూడదు. ఇలా చూడు చంద్ర, రెండు చేతులు కలిపితేనే చప్పట్లు వస్తాయి. ఒక్కరు తప్పుకున్నా అనుకో సమస్య ఉండదు. పంచమి ఉంది కదా, తను నా కడుపున పుట్టకపోయినా కన్న కూతురు కంటే ఎక్కువ. తనకి కోపం వచ్చిందే అనుకో, పోరా నువ్వు వెళ్ళరా.
తమ్ముడు చంద్ర, నాకు ఒక వంద మిల్లి ఇవ్వవా?
నువ్వు బయలుదేరయ్యా. నూరు మిల్లి కాదు, చుక్క సారా కూడా ఇవ్వను.
అరే, నేను సంపాదించిన డబ్బు అంతా తీసుకొచ్చి ఈ సారా కొట్లోనే కదరా ఖర్చు పెడతాను, నన్ను నమ్మరా?
ఊరికే ఇస్తున్నావా? సరుకు వేస్తే కదా ఇస్తున్నావు.
ఎవర్రాదే?
మా ఇంటికొచ్చి మా అమ్మని బెదిరిస్తావురా?
అయ్యయ్యో, చంద్రాన్ని కొట్టి చంపేస్తున్నారే, ఎవరైనా రండి రండి, ఎవరైనా రండి, త్వరగా రండి, వచ్చి కాపాడండి.
అయ్యో వదలరా.
వదులు. ఒరే నీకేనా చెప్పేది? అయ్యో అయ్యో, నన్ను చంపేస్తున్నాడు బాబోయ్. ఒరే ఒరే నన్ను ఏం చేయకరా, ఒరే ఆగరా. ఒరే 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 ఒరే, నా కొడుకుని వదలరా. ఒరే నా కొడుకుని ఏం చేయకరా. ఒరే నీకు పుణ్యం రామా.
ఓరి దేవుడా, ఎవర్రా నా బిడ్డని ఇలా కొట్టి పడేసింది? అయ్యయ్యో,
వీడికి మాత్రమే కాదు, నీ మొగుడికి కూడా పడ్డాయి.
ఏమయ్యా చూడు, దీన్ని ఇలాగే వదిలేస్తే బాగుండదు. నా కొడుకుని తీసుకెళ్ళయ్యా త్వరగా.
అరే లేవరా,
ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
ఏంటయ్యా,
మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళి దెబ్బలు తినిపించడానికా? ఏమనుకుంటున్నావు?
వాణ్ణి నరికి పారేస్తాను. వాణ్ణి అడగడానికి ఎవరూ లేరనుకుంటున్నారా?
అయ్యో వద్దంటే వినవు కదా, బాగా దెబ్బలు తిన్నావు.
మెల్లగారా, మెల్లగా.
చంపేస్తాను, చంపేసి ముక్కలు ముక్కలుగా చేసి సముద్రంలో వేస్తా.
క్షమించండి, మాకు ఏ పాపం తెలీదు. మేము ఈ ఊరు వదిలేసే వెళ్ళిపోతాం.
వెళ్ళిపోవాలి, వెళ్ళి తీరాలి. ఈ ఊరికి నాయకుడు ఉన్నాడు. ఇక్కడ నీతి న్యాయం ఉన్నాయి. ఎవరూ తప్పు చేసినా మేము ఒప్పుకోం.
నీకు తెలుసు కదా, ఇంతకుముందు మీరు ఉన్న ఊళ్ళో మిమ్మల్ని ఊరుదులు వెళ్ళిపోమన్నారు, అందుకే ఇక్కడికి వచ్చారు. ఆ యజమాని పార్వతి ఇద్దరు ప్రేమించుకున్నప్పుడు నీకు పెళ్లి చేయకుండా మీ అమ్మ పడవ కొనడానికి ఎక్కడికో వెళ్ళింది. అప్పుడు కూడా నేను నోరు మూసుకునే ఉన్నాను. నేను వాళ్ళని సమాధానం పరిచాను. ఇకపోతే మీ నాన్న ఆ కోదండం పెళ్ళాన్ని లేపుకొచ్చి దాంతో సంసారం చేస్తూ ఉన్నప్పుడు నాయకుడికి తాంబూలం దక్షిణ ఇచ్చారా లేదా? అది కాకుండా ఆ అమ్మాయిని ఇంట్లోంచి బయటికి గెంటేసినప్పుడు పెళ్ళైన ఆడపిల్లని వేరే జాతివాడు చెడిపేసి చంపేసి సముద్రంలో పడేసినప్పుడు ఎన్నిసార్లు నీ కోసం ఈ ఊళ్ళో వాళ్ళ కాళ్ళ మీద పడి నీ తరపున నేను మాట్లాడాను తెలుసా? ఇప్పుడు చూడు, పెళ్ళైన ఒక అమ్మాయిని ఇంకొకడు చంపాలని చూస్తున్నాడు. ఒప్పుకోను, నేను ఒప్పుకోను. థూ! ఈ ఊరికి ఒక నాయకుడున్నాడు. ఇక్కడ కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. వాడేదో పోన్లే బతికిపోతాడని గొప్ప మనసుతో వదిలేస్తే ఇప్పుడేంట్రా అంటే పొలం ఇచ్చినా నన్నే నువ్వెవడు అని అడిగే స్థితికి వాడు వచ్చేశాడు. ఇది నీకు చాలా న్యాయంగా ఉందా? ఒప్పుకోను, నేను అస్సలు ఒప్పుకోను. నరికి సముద్రంలో పడేస్తాను, తెలుసుకో.
వెళ్ళిపోతాం, మేమెక్కడుండం, వెళ్ళిపోతాం. మమ్మల్ని క్షమించండి, మా అబ్బాయిని దయచేసి క్షమించండి. మాకు ఏ పాపం తెలీదు.
ఎక్కడికైనా వెళ్ళి చావండి, లేదంటే ఇద్దరిని.
గుప్పట్లో ప్రాణాలు పెట్టుకుని ఊర్లో ఉండటం నా వల్ల కాదురా. నువ్వు కనుక వేరే ఊరికి రాకపోయావంటే తెల్లారేసరికల్లా నేను ఆ సముద్రంలో పడి చచ్చిపోతాను.
మనం ఎక్కడికి వెళ్ళాలమ్మా?
ఎక్కడికో చోటుకు వెళ్దాం. ఈ ఊర్లో ఒక్కటే సముద్రం లేదు కదా. విశాలంగా ఉన్న ఈ సముద్రపు తల్లి నా కొడుకుని ఎక్కడున్నా చక్కగా రక్షిస్తుంది.
అలా వెళ్ళిపోవాలనుకుంటే వెళుతూనే ఉంటాం. ఇంటిని ఊరిని వదిలేయడానికి మనం ఏం తప్పు చేశాం?
తప్పు చేయకపోయినా మనం కష్టాలు భరించాల్సిందే. నేను నా ప్రాణాలతో ఉన్నంత వరకు నా కొడుకుని చూస్తూనే ఉండాలి. పొరపాటున నీకేదైనా అయితే నేను ప్రాణాలతో ఉండలేను. నిన్ను చిన్నప్పుడే మీ అమ్మ నా చేతుల్లో పెట్టి తను చనిపోయింది బాబు.
పట్టుకోమ్మా.
ఆ.
అలా మేము ఈ ఊరికొచ్చేసాం. మా నాన్న పుట్టినూరు మా అమ్మకు తెలుసు. కానీ ఇక్కడికొచ్చినప్పుడు ఏమీ లేదు. మా నాన్నగారి తరపు దూర బంధువే ఆ గొప్ప శంకర్.
మన లక్ష్మీ భర్తే శంకరయ్య గారు.
ఉన్నదంతా ఆయనే తీసుకుంటున్నారు. గుడిసె, తెడ్డు, పడవ అన్నీ ఆయనే తీసుకున్నారు.
<laughs> ఊరికే పోలేదు, చేసిన పాపానికి సముద్రం తల్లి తీసుకుపోయింది. ఇలాంటి పాపాలు చేస్తే సముద్రం తల్లి త్వరగా తీసుకెళ్ళిపోద్దాలనే.
అంతేకాదు, ఈ ఊరి పెద్ద అనుమతి తీసుకునే ఇక్కడ గుడిసేసుకున్నాం. చనిపోయిన పాండుగారి ఆస్తి కోసమే మేమిక్కడికొచ్చామని అందరూ మొదలు పెట్టేశారు, పిల్లా పాపలతో సహా. ఎవరూ వదల్లేదు.
కాటుక, మంచి కాటుక, కాటుక, మంచి కాటుక, అందమైన అమ్మాయిలు కళ్ళకు పెట్టుకునే కాటుక, మంచి కాటుక.
ఆ. ఆ. ఆ.
ఏం మస్తాన్, మంచి నిద్ర. ఇలా చూడు, సలాం అలేకుం. అలేకుం సలాం. నేనేమనుకున్నానంటే నువ్వు ఈ కాటుక వ్యాపారం మానేసి సెటిల్ అయిపోయావు అనుకున్నాను.
ఆ.
ఇటువైపు వచ్చి చాలా రోజులైనట్టుంది. ఈ ఊళ్ళో చేపల పెంపకం తక్కువైపోయింది కదా. నిజమే నిజమే. ఏహే మస్తాను, ఎవరు ఈ అమ్మాయి? తనా నా కొత్త పెళ్ళాం కూతురు.
ఆహా.
అది పెరిగి పెద్దదైన తర్వాత నేనే పెళ్లి చేసుకోబోతున్నా.
ఆ, ఆ, ఆ.
నీకు అంత ఆశ ఉండకూడదు మస్తాను. నీకో విషయం చెప్పనా? ఈ అందమైన అమ్మాయి వల్ల నీకు అదృష్టం కలిసి వస్తుంది, తప్పకుండా వస్తుంది.
ఉమ్.
ఈ మధ్యకాలంలో నేను అరేబియన్ సేట్లతో చాలా కనెక్షన్లు పెంచుకున్నాను. వాళ్ళు ఎందుకోసం ఇక్కడికి వస్తున్నారో తెలుసా? నిన్నే అడుగుతున్నాను, సంతోషంగా గడపడానికి. నువ్వు అనవసరమైన మాటలు మాట్లాడుతున్నావు. అనవసరమైంది కాదు, అవసరమైంది. నీకు అవసరమైంది. సేట్లు ఊరికే రావడం లేదు, బంగారపు కడ్డీలు, డబ్బు, నగలతో వస్తున్నారు. వచ్చిన వాళ్ళు ఇటువంటి అందమైన అమ్మాయిల్ని పెళ్లి చేసుకుని రెండు మూడు నెలలు జాలీగా సంసారం సాగించి వాళ్ళ మోహం అంతా తీరిన తర్వాత బంగారాన్ని, డబ్బుని ఆ అమ్మాయి చేతిలో పెట్టేసి తలాకని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. అలా వెళ్ళిపోతే ఈ అమ్మాయి ఎవరి సొంతం అవుతుంది చెప్పు? మస్తానికే కదా. ఈ ఆస్తి అంతస్తు ఎవరికి వస్తుంది? అది కూడా మస్తానికే. అప్పుడు మస్తాను ఎవరు? సుల్తాన్. మస్తాన్ సుల్తాన్. మంచి ఆలోచన చెప్పాను కదా. నీకు ఒక బోండా ఇవ్వనా? తీపి బోండాలైతే రెండివ్వు.
ఏంటి సముద్రంలో ఇలాగ అలలు వస్తున్నాయి?
అమ్మా తల్లి, మాకు ఏ ఆపద రాకూడదు.
ఇది చూస్తూ ఉంటే ఏదో తుఫాను వచ్చేలా ఉంది.
ఈ గాల్లో సముద్రానికి వెళ్ళిన వాళ్ళు తిరిగి రారు.
ఏ నోర్మి, నీ నోటితో ఏమి చెప్పకు.
అవునండి, గాలి చూసినారు కదా, అందుకే చెప్తున్నాను.
నువ్వు ఊరుకోవయ్యా. సముద్రంలోకి వెళ్ళిన పడవలు కనుచూపు మేరలు ఎక్కడా కనపడటం లేదు. ఆ విషయం మాకు తెలుస్తుందా లేదా?
వాడి పడవ వస్తే ఏంటి, రాకపోతే ఏంటి? వాళ్ళ చుట్టాలెవరూ సముద్రంలోకి వెళ్ళలేదు కదా. దొరికితే ఏంటి, దొరకపోతే ఏంటి? వాడు లక్ష్మి ఇంట్లో పనిచేస్తున్న పనోడే కదా.
నువ్వు వాగడం కొంచెం ఆపుతావా? సముద్రం తల్లిని బాగా వేడుకోండి.
అదిగో అక్కడేదో పడవస్తున్నట్టుగా ఉంది.
సముద్రపు తల్లి.
అక్క, అది మన పడవేనా? అవునవును, అది ఖచ్చితంగా అది వాడి పడవే.
మన ఊరు పడవ అయ్యుంటుంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
రండి రండి, ఏంటో వెళ్ళి చూద్దాం.
రండి రండి, అందరూ త్వరగా రండి, త్వరగా. ఏం లేదు, ఒక చిన్న చేప కూడా లేదు.
అయ్యో,
అరుణ్ ఉన్నందువల్ల మేం ప్రాణాలతో బతికి బయటపడ్డాం. ఎంత గాలో తెలుసా మీకు అసలు?
ఈ రోజు నేను పస్తుండాల్సిందే. ఒక్క బియ్యం గింజ కూడా లేదు.
సముద్రం కోపంగా ఉన్నప్పుడు ఎవరు వెళ్ళొద్దని చెప్తే విన్నారా? ఒకటి తినడానికి హోటల్కెళ్తారు, లేదంటే సారాయి తాగడానికి కొట్టుకెళ్తారు.
బాగా చెప్పావు.
వేలు అని చెప్పింది గుర్తుంది కదా. కష్టపడి తీసుకొచ్చి చేపలకు ధర తీసుకోవాలని. వ్యాపారం చేసేవాడు తన కుటుంబాన్ని బాగా చూసుకోవాలి, డబ్బుల్ని జాగ్రత్త చేసుకోవాలి. పదమ్మా వెళ్దాం.
ఈ పూట తిండికి మనం ఏం చెయ్యాలి?
రాజానా, రాజా అన్నా, రాజా అన్నా.
ఎవరు? అరుణా?
అవును.
అరుణన్నా, గాలి వర్షం ఆగేలా లేదు. ఇంట్లో అందరూ పస్తులున్నారన్నా. పిల్లాన్ని నాకిచ్చి వెళ్ళి పాత్ర తీసుకురా వెళ్ళు.
సముద్ర తల్లి కాపాడుతుంది.
మిగతా వాళ్ళు ఏరి?
అక్క ఇటివ్వక్క.
ఇందులో పోయండి.
ఈ రోజుతో ఈ గంజి వల్ల పిల్లల ఆకలి తీరుతుంది. చాలా పెద్ద సాయం చేశావయ్యా.
పర్వాలేదులే, గాలికొచ్చి తక్కువగా ఇస్తోంది. పెద్దాయనా?
గురువా, గురువా, గురువా.
ఎవరు? అరుణ వచ్చింది.
అవును, అత్తాయిని రెండు పాత్రలు తీసుకురమ్మని చెప్పు.
ఆ రెండు పాత్రలు తీసుకురా.
అరుణన్నా,
ఓ
ఇక్కడ అయిపోయింది.
ఆ రెండు అక్కడ ఇవ్వు.
ఆలీబాయ్, ఇదిగో వస్తున్నా.
ఇదిగోండి.
ఇదిగో నంజుకోవడానికి.
ఇదిగో అత్త.
నాయనా అరుణు, నువ్వు మాకు దేవుళ్ళాటోడివిరా.
పెద్దాయనా?
నువ్వు బాగుండాలరా, బాగుండాలరా.
<laughs>
ఎల్రా ఎల్లు.
ఆ దేవుడే మనకి అన్నం తీసుకొచ్చి ఇచ్చినట్టు ఉంది అమ్మాయి.